మన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల సంక్షేమమే పెద్దపీట వేస్తూ, ఎంతో తపన పడుతూ, ఇన్నోవేటివ్గా ఎన్నో కొత్త కొత్త పథకాలని అమల్లోకి తీసుకొని వస్తూ, ఒక గొప్ప విజనరీగా, ఒక ట్రూ లీడర్గా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని వెళుతున్నటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఎంపీ గారు శ్రీ కేశినేని చిన్ని గారిని వారిని ఎస్కార్ట్ చేసి తీసుకుని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Ladies and gentlemen, put your hands together for the honorable, the very, very inspiring, motivating leader, a leader who will always be cherished in the history of politics, a person who relentlessly works towards progress. ఈ రోజున మనందరం ఎన్నో అద్భుతమైనటువంటి విజయాలని చవి చూస్తున్నాము అంటే ఎన్నో రంగాల్లో దాని వెనకాల గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి కృషి ఉంది. దాని ఫలితమే ఇది. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఎమ్మెల్యే గారు శ్రీ వసంత కృష్ణ ప్రసాద్ గారికి స్వాగతం. తంగిరాల సౌమ్య గారు ఎమ్మెల్యే గారికి స్వాగతం. శ్రీరామ్ తాతయ్య గారు ఎమ్మెల్యే గారికి స్వాగతం. నేతం రఘురామ్ గారికి స్వాగతం. ముత్తవరపు మురళీకృష్ణ గారు సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ ప్రెసిడెంట్కి స్వాగతం. స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి గారికి స్వాగతం. Tejaswini cultural chairperson to please come on stage.
Janagana మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
District collector Lakshmi Shah గారు స్వాగతం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
నవీన్ కుమార్ వనమ గారు Vega Jewellers to please come on stage. M L A Shri Vasantha Krishna Prasad గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సార్.
నవ్యాంధ్ర నిర్మాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, మన పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అలాగే శాసనసభ్యురాలు తంగిరాల స్వామి గారు, తాతయ్య గారు, పెద్దలు పట్టాభి గారు, నెట్టెం రఘురామ్ గారు, ముత్తవరపు మురళీకృష్ణ గారు, వేదికను అలంకరించిన పెద్దలు, ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ నా నమస్కారం.
ఈ రోజున ఒకనాడు విజయవాడ కళలకు రాజధాని, సాహిత్యానికి రాజధాని, ఎన్నో విషయాలకి కేంద్ర బిందువుగా ఉన్న మన విజయవాడ కాలానుగుణంగా హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా వెళ్ళిన తర్వాత వాటన్నిటికీ దూరం జరగటం జరిగింది. విభజింపబడిన ఆంధ్రప్రదేశ్లో మన దగ్గరకు వచ్చిన అమరావతిని కేంద్రంగా చేసుకొని దుర్గమ్మ సన్నిధిలో ఈరోజు మొదలైన ఈ విజయవాడ ఉత్సవాలు మన సంస్కృతి ప్రతిబింబిస్తూ అమ్మ ఆశీస్సులతో రాబోయే రోజుల్లో chandrababu naidu గారి దార్శనికతతో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో అత్యంత వేగంగా భారతదేశంలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించి ముందుకు సాగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఎందరో కుట్రలు పన్నారు, ఎన్నో కుట్రలు చేశారు. వాటన్నిటికీ ఆ దుర్గమ్మ ఆశీస్సులతో అధిగమించి అమరావతి ముందుకు సాగుతూ ఉంది. అమరావతి అంటే ఒక్క ఆ రాజధాని ప్రాంతమే కాదు, విజయవాడ నుంచి గుంటూరు వరకు ఉన్న ఈ ప్రాంతం అంతా అమరావతి. ఈనాడు మైలవరం నియోజకవర్గాన్ని కూడా విజయవాడలో అంతర్భాగం చేసి మా రైతుల్ని చిన్ని గారు ఫోన్ చేసి ఇక్కడ గొల్లపూడిలో భూములు కావాలి, విజయవాడలో స్థలాభావం ఉందని అడిగితే మా బొమ్మసాని సుబ్బారావు గారి నాయకత్వంలో నేను బాధ్యతలు అప్పగిస్తే కేవలం ఒక్క పూటలో డెబ్బై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్న భూముల్ని ఈ ఎగ్జిబిషన్కి ఇచ్చి ఈరోజు ఈ కళ సాకారం చేస్తూ విజయవాడ ఉత్సవాలంటే తొలి పునాది పడిన ఈ సంవత్సరం రాబోయే సంవత్సరాల్లో మరింత అంగరంగ వైభవంగా సాగుతూ ఖచ్చితంగా భారతదేశంలో అటు దసరా ఉత్సవాలంటే మైసూరు లేకపోతే హౌరానే కాకుండా విజయవాడలో కూడా ఈ విజయవాడ ఉత్సవాలు ప్రముఖ ప్రాముఖ్యత సంతరించుకొని ముందుకు సాగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ విజయదశమి రోజున మరింత శోభన చేకూర్చిన ముఖ్యమంత్రి గారికి మైలవరం నియోజకవర్గం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Thank you so much sir. అలాగే మీ అందరికీ తెలుసు Guinness Book of World Records వచ్చింది అని, లార్జెస్ట్ డప్పు ఆర్టిస్ట్ ర్యాలీ. మరి మరొకసారి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు గారి సమక్షంలో స్వప్నిల్ గారు, the Guinness అబ్జెక్టర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము to present it to the Vibrant Society for Vibrant Vijayawada members. మెంబర్స్ని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎమ్మెల్యే గారులందరి సమక్షంలోనూ ఈ Guinness Book of World Records సాధించినటువంటి సర్టిఫికెట్ని స్వప్నిల్ గారు, the Guinness అబ్జెక్టర్ ప్రజెంట్ చేస్తారు. సొసైటీ మెంబర్స్ అందరినీ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ముత్తవరపు మురళీకృష్ణ గారు, అలాగే నవీన్ గారు to please come on to the stage. Srinivas గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్.
Vega Jewellers Naveen garu to please come on to the stage. Anil garu to please come on stage. Murali garu to please come on to the stage. Shreyas Srinivas garu వేదిక మీదకి రావాలి. నవీన్ గారు అండ్ సుధాకర్ గారు to please come on to the stage. Vega Jewellers నుంచి నవీన్ గారు అండ్ సుధాకర్ గారు to please come on to the stage. గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు గారు నారా chandrababu naidu గారు, you are a great inspiration to millions of people sir. ఆడవాళ్ళకి కూడా ఎన్నో అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్ని తీసుకొని వస్తూ మా అందరికీ గ్రేట్ మోటివేషన్గా నిలబడినటువంటి the great leader visionary Shri Nara Chandrababu Naidu గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Sir, requesting you to please speak a few words. Lakshmisha garu, collector garu to please come on the stage.
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ విజయవాడ ప్రాంతంలో దాదాపు మూడు పర్యటనలు చేసుకుని దాంట్లో రెండు పర్యటనలు విజయవాడ ఉత్సవంకి వచ్చిన సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. విజయవాడ ఉత్సవ్ మనం ప్రారంభించింది ముఖ్యమంత్రి వారి ఆశీర్వచనంతో ప్రారంభించిన ఈ విజయవాడ ఉత్సవ్ సుమారు ఐదు ప్లేసుల్లో రెండు వందల ఎనభై ఈవెంట్లు చేసుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని మన యువనేత నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తే, ఇవాళ చివరి కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి చేతుల మీదుగా ముగింపు వేడుకలు జరుపుకుంటాం. మన అందరూ అదృష్టంగా భావిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు కూడా రావాల్సింది ఉంది, కాకపోతే ఆయన ఆరోగ్యం బాగోలేక రా రాకటం కుదరలేదు. ఆయన కూడా వచ్చుంటేనే మరింత శోభగా ఉండేది. తప్పకుండా ఇవాళ ఇక్కడ ఈ స్థలానికి కృషి చేసిన రైతులకి, గొల్లపూడి వాసులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. విజయవాడ ఉత్సవం అంటే విజయవాడ యొక్క సాంస్కృతిక రాజధాని అయిన విజయవాడలో మనందరం కూడా ఇవాళ కవులని, కళాకారుల్ని గౌరవించుకున్నాం. అతి భారీ ర్యాలీ చేసి ఇవాళ గిన్నీస్ బుక్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడో డ్రోన్ షో చేసి విజయవాడ అమరావతిని గిన్నీస్ బుక్లోకి ఎక్కిస్తే, అమరావతిలో భాగమైన ఈ విజయవాడలో ఈ విజయవాడ ఉత్సవం ద్వారా రాబోయే రాజధాని అమరావతానికి అమరావతికి ఒక మణిహారంగా ఈ విజయవాడ ఉత్సవం ఉండబోతుందని తెలియజేస్తూ విజయవాడ ప్రజలందరూ తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Thank you అండి. Thank you.